ఆవు పాలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిలో అనేక రకాల పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అందుకే ఆవు పాలను సంపూర్ణ పోషకాహారంగా పరిగణిస్తారు. ఆవు పాలలో లభించే పోషకాలు: కాల్షియం, విటమిన్ డి. ఈ రెండూ ఎముకల బలానికి, దంతాల ఆరోగ్యానికి చాలా అవసరం. ఎముకల బలహీనత వంటి సమస్యలను నివారించడంలో ఇవి ముఖ్య పాత్ర పోషిస్తాయి. ప్రోటీన్: కండరాల పెరుగుదల, కణాల మరమ్మత్తు, రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి ప్రోటీన్ చాలా ముఖ్యం. ఆవు పాలలో తొమ్మిది ముఖ్యమైన అమైనో ఆమ్లాలు, ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ ఉంటాయి. ఇవి మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. విటమిన్ బి పన్నెండు. ఇది మెదడు పనితీరు, నాడీ వ్యవస్థ ఆరోగ్యానికి, జ్ఞాపకశక్తికి తోడ్పడుతుంది. పొటాషియం: ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. విటమిన్ ఏ, బి రెండు, డి, ఫాస్ఫరస్, మెగ్నీషియం. ఈ పోషకాలు మొత్తం శారీరక విధులకు చాలా ముఖ్యమైనవి. ఆవుపాలు తాగడం వల్ల కలిగే ప్రధాన ఉపయోగాలు. ఒకటి. ఎముకల బలం. ఆవు పాలలో ఉండే కాల్షియం, విటమిన్ డి కారణంగా ఎముకలు, దంతాలు గట్టిపడతాయి. ఇది చిన్నపిల్లల పెరుగుదలకు, పెద్దవారిలో బోలు ఎముకల వ్యాధి వంటి సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. రెండు. జీర్ణక్రియ మెరుగుదల. గేదెపాలతో పోలిస్తే ఆవుపాలలో కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. అందువల్ల ఆవుపాలు తేలికగా జీర్ణమవుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకు, జీర్ణ సమస్యలు ఉన్నవారికి ఇది చాలా మంచిది. మూడు. బరువు నియంత్రణ. ఆవు పాలలో ఉండే ప్రోటీన్ కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. దీనివల్ల ఎక్కువ ఆహారం తీసుకోకుండా ఉండవచ్చు. బరువు తగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది. నాలుగు. హృదయ ఆరోగ్యం. ఆవు పాలలో ఉండే పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అలాగే ఇందులో ఉండే కంజుగేటెడ్ లినోలెయిక్ యాసిడ్, సిఎల్ఏ అనే పోషకం చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఐదు. మంచి నిద్ర. ఆవు పాలలో ఉండే విటమిన్ బి నరాలను రిలాక్స్ చేసి మంచి నిద్ర పట్టడానికి సహాయపడుతుంది. అందుకే నిద్రకు ముందు పాలు తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. అయితే పాలను నేరుగా తాగడానికి ముందు బాగా మరిగించడం చాలా ముఖ్యం. దీనివల్ల అందులోని క్రిములు నశిస్తాయి. అలాగే పాలు సరిపడనివారు లేదా లాక్టోస్ అలర్జీ ఉన్నవారు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది.